Hello friends, welcome to our channel. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మేము ముందుకు వచ్చేసాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కలియుగం చివరి రాత్రి ఎలా ఉంటుంది? విష్ణు పురాణం ప్రకారం ఇది ప్రపంచం అంతం. ప్రస్తుత యుగాన్ని ప్రజలు ఘోర్ కలియుగం అని పిలుస్తారు. ఇక్కడ నేరం, పాపం మరియు అధర్మం ప్రతి చోట పెరుగుతూ వస్తాయి. కానీ కలియుగం ముగింపుకు చేరుకున్నప్పుడు ఏం జరుగుతుందో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? విష్ణు పురాణం దాన్ని వివరంగా వివరించింది. కలియుగం చివరి రాత్రి ఎలా ఉంటుందో అది చెప్పింది. ఈ రాత్రి కేవలం ఒక రాత్రి కాదు, భయం, విధ్వంసం మరియు గందరగోళానికి చిహ్నంగా ఉంటుందట. మరి కలియుగం చివరి రాత్రి చాలా పొడవుగా మరియు చీకటిగా కూడా ఉంటుందని విష్ణు పురాణం చెబుతోంది. మరి ఇంకా డీటెయిల్గా తెలుసుకుందామా? అయితే ఒక చిన్న రిక్వెస్ట్, అదేంటంటే ఇప్పటి వరకు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే, విష్ణు పురాణం ప్రకారం కలియుగం దాని శిఖరాగ్రంలో ఉన్నప్పుడు రాత్రులు మునుపటి కంటే చీకటిగా మారతాయి. చివరి రాత్రి చాలా పొడవుగా మరియు దట్టంగా ఉంటుంది. దీపాలు లేదా వత్తులు కూడా వెలుగు ఇవ్వలేవన్నమాట. ప్రజలు రాత్రంతా భయం మరియు అశాంతితో మేల్కొని ఉంటారు. అంటే ఓ పట్టన నిద్ర పట్టదు అని చెప్పుకోవచ్చు. ప్రతి చోట గందరగోళం మరియు గందరగోళ వాతావరణం కూడా నెలకొని ఉంటుంది. రాత్రి ఎప్పటికీ ముగియనట్టు అనిపిస్తుంది. ఇంకా తెల్లారదే అనే ఫీలింగ్ కూడా మనకు వస్తుందట. ఇక ప్రకృతి కోపంతో భూమి మునిగిపోతుందట. ఎస్, కలియుగం చివరి రాత్రి ప్రకృతి తన భయంకరమైన రూపాన్ని చూపుతుంది. ఆకాశం నుండి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. తీవ్రమైన తుఫానులు, ఉరుములు మరియు భయంకరమైన తుఫానులు అన్ని వైపుల నుండి విధ్వంసం సృష్టిస్తాయి. భూమిపై నీరు మాత్రమే ఉంటుంది. వరదలు, కొండచర్యలు విరిగిపడ్డం మరియు విధ్వంసం చుట్టూ వ్యాపిస్తాయి. ప్రజలు దాక్కొని తప్పించుకోవడానికి ప్రయత్నిస్తారు. కానీ ప్రకృతి కోపం ముందు ఎవరు ఏమీ చేయలేరు అని మనం ఇదివరకే తెలుసుకున్నాం. ఇక అందులో మరొక చిహ్నం మన మానవత్వం అనేది పతనం అని చెప్పొచ్చు. ఎస్, ఇప్పటికే అది మనం కనిపిస్తూనే ఉంది. శారీరక మరియు మానసిక బలహీనత యొక్క తీవ్ర స్థితి అనేది మనం చూస్తాం. ఈ భయంకరమైన రాత్రి ప్రజలు శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా బలహీనపడతారు. ప్రజలకు ఓపిక లేదా ఆశ్రయం అనేది ఉండదు. వారు చిన్న చిన్న విషయాలు కూడా భయపడుతూ ఉంటారు. చాలామంది చికిత్స లేకుండా తీవ్రమైన వ్యాధులతో బాధపడతారు. అంతేకాకుండా తీవ్రమైన ఆకలి ఉంటుంది. అలాగే తీవ్రమైన ఆహార కొరత కూడా ఉంటుంది. అందుకనే కొరత ఉంటుంది కాబట్టి ఆకలి కూడా ఎక్కువగా వేస్తూ ఉంటుంది అని చెప్పొచ్చు. ప్రకృతి కోపం పొలాలను నాశనం చేస్తుంది. ధాన్యం గిడ్డంగులు తుడిచిపెట్టుకుపోతాయి మరియు మిగిలి ఉన్నవి తినలేనివిగా మారిపోతాయి. అంటే విషపూరితంగా మారే ఛాన్స్ ఉంది.
ప్రజలు ఆకలి మరియు దాహంతో బాధపడతారు. ఈ భయంకరమైన పరిస్థితిలో మానవ మనస్సాక్షి కూడా అదృశ్యమవుతుంది. వారు తమలో తామే పోరాడుతూ ఉంటారు, లాక్కుంటారు మరియు వారి ప్రాణాలను కాపాడుకోవడంలో మాత్రమే అందరూ బిజీగా ఉంటారు. ఇక అంతేకాకుండా విధ్వంసానికి సంకేతం అంటే కలియుగం ముగింపు మరియు కొత్త ఆరంభం కూడా. విష్ణు పురాణం ప్రకారం ఈ రాత్రి విధ్వంసాన్ని మాత్రమే కాకుండా కొత్త సృష్టికి నాంది కూడా అవుతుంది. మానవత్వం మరియు ప్రకృతి పూర్తిగా నాశనమైనప్పుడు ఒక కొత్త ఉదయం, ఒక కొత్త యుగం, సత్యయుగం ప్రారంభమవుతుంది. విష్ణు పురాణం యొక్క అంచనాలు మన కర్మను మెరుగుపరుచుకోకపోతే పరిణామాలు భయంకరంగా ఉంటాయని మనల్ని హెచ్చరిస్తున్నాయి. ఇది కేవలం భయానకమైన ఫ్యాంటసీ కాదు, ధర్మం, సత్యం మరియు కరుణ మార్గాన్ని అనుసరించమని ఒక సందేశం. మరి విష్ణు పురాణం ప్రకారం మన కలియుగం అంతమనేది ఎలా ఉంటుంది, ఆ చివరి రోజు రాత్రి ఎలా గడవబోతోంది అనేది మీరు తెలుసుకున్నారు కదా. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.